గోదావరి జిల్లాలలో పుట్టి పెరగడం అంటే అదృష్టం ఉండాలి కదా. చూడండి ఈ ప్రకృతి అందాలు, చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఆ అదృష్టవంతుల్లో నేను ఒకదాన్ని అని అనుకుంటాను. ఎందుకంటే అమ్మమ్మ గారిది పశ్చిమగోదావరి జిల్లాలో ఒక ఊరైన ఎండగండి గ్రామం. పాతకాలం నాటి భవనాలు, దోణి పెంకులతో ఉండేటి పెంకుటిల్లులు, మండువా లోగిళ్ళు, ఇంకా పశు సంపద, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువే. గోదావరోళ్ళ మాట తీరు, వారి పడిగట్టు, ఆప్యాయతలు, అనురాగాలు, వారి పలకరింపులకు కొదువే ఉండదు. ఎవరిళ్లలో వారికి పెరటి తోటలు చూడటానికి ఎంత బాగుంటాయో. మనం ప్రయాణం చేసేటప్పుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు, ఇంకా పంట పొలాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆహారం లేకపోయినా సరే నీరు త్రాగైనా బ్రతికేయచ్చు అనిపిస్తుంది ఆ అందాలను చూస్తుంటేనే. మీలో ఎంతమందికి నాలాగ ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.